BRS party నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని అయితే బీఆర్ఎస్ పార్టీ అయితే గతంలో సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. దీనిపైన తాజాగా సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. ఎవరైతే పది మంది పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో వారిపైన అనర్హత వేటు వేయాలని స్పీకర్కి అయితే మూడు నెలల గడువిచ్చింది. దీనిపైన పూర్తి వివరణ కావాలని అయితే సుప్రీంకోర్టు అయితే స్పీకర్కి చేయడం అయితే ఈ నేపథ్యంలో మూడు నెలల గడువు ముగుస్తున్న నేపథ్యంలో నిన్న తాజాగా CM Revanth Reddy అయితే దీనిపైన సమీక్ష సమావేశం అయితే నిర్వహించారు. అయితే ఇందులో భాగంగా ముఖ్యంగా దానం నాగేందర్ రెడ్డి, కడియం శ్రీహరిపై వేటు పడే అవకాశం ఉంది. ఎందుకంటే వీరిద్దరూ బీఆర్ఎస్ పా బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీకి పోటీ చేయడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వీరిద్దరికైతే ఖచ్చితంగా ఆ వీరిద్దరిపైన వేటు పడే అవకాశం ఉంది. దానం నాగేందర్ లోక్సభ, సికింద్రాబాద్ లోక్సభ సభ నుంచి అయితే పోటీ చేయడం కూడా జరిగింది. అలాగే కడియం శ్రీహరి ఆ కూతురైనటువంటి కడియం కావ్యకు దీనిపైన కూడా పోటీ చే కాంగ్రెస్పై పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎంపీగా గెలుపు లోక్సభగా లోక్సభగా గెలుపొందడం కూడా జరిగింది. అయితే దీనిపైన తాజాగా అయితే నిన్న CM Revanth Reddy అయితే పునః సమీక్ష సమావేశం నిర్వహించారు. అయితే దీనికైతే కడియం శ్రీహరి డుమ్మగొట్టినట్టయితే తెలుస్తుంది. మరి పూర్తి వివరాలు ఏదో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తాము. అయితే రాజకీయ నేతల పార్టీల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు అని అంటారు. కాబట్టి ఆ శాశ్వత మిత్రులు, ఆ శాశ్వత శత్రువులు ఎవరనేది మనం చూసుకోవచ్చు. అయితే ఏ పార్టీ ఎప్పుడు ఎవరితో పొత్తు పెట్టుకుంటుందో మనకు తెలియదు. ఉన్న పొత్తును ఉపసంహరించుకుంటూ తెలియదు అనే సమయంలో ఏ నేత అయినా ఒక పార్టీ నుంచి మరొక పార్టీకి వెళ్ళడం మనం చూస్తున్నాము. సాధారణంగా ఎన్నికలు జరిగిన తర్వాత ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీలోకి వెళ్ళేందుకు ఇతర అధికార అధికార ఏ పార్టీ అయితే ప్రతిపక్ష పార్టీలు అయితే ఇందులో చేరేందుకైతే జంపింగ్ జిల్లాలో చేరుతూ ఉంటారు. అలా వచ్చినందుకు వారికి మంత్రి పదవులు, నామినేట్ పోస్టులు, ఇతర పోస్టులు ఇస్తా అని పార్టీ చెప్పడంతో చాలామంది అయితే ఇందులోనే చేయడం కూడా జరుగుతుంది. ఇకపోతే రెండు వేల ఇరవై మూడులో నవంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన పది మంది ఎమ్మెల్యేల ఆ తర్వాత అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో వారి పార్టీ నుంచి ఫిరాయింపుల చట్టం కింద అనర్హత ప్రకటించాలని బీఆర్ఎస్ అయితే పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనిపైన తాజా సుప్రీంకోర్టు కూడా సంచలన తీర్పునివ్వడం కూడా జరిగింది. తెలంగాణలో పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పరంగా వారిపై అనర్హత వేటు స్పీకర్ మూడు నెలల ఆ నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు తాజాగా చేసి తేల్చి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అయితే తెలంగాణ హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పును కూడా బీఆర్ఎస్ బీజేపీ నేతలు దాఖలు చేసిన అనర్హత పిటిషన్పై మూడు నెలల లోపు అయితే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సిఐజేసి జస్టిస్ గవాయ్ నేతృత్వంలో ధర్మాసనం ఆదేశాలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. అయితే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేపై సుప్రీంకోర్టు అనర్హత అనర్హత వేటు వేయాలని పిటిషన్ వేసిన విజ్ఞప్తి కోర్టు అయితే తోసిపుచ్చింది. ఏ ఎమ్మెల్యే అయినా ఈ ప్రక్రియను పొడిగించాలని ఆ స్పీకర్ అయినా ఈ ప్రక్రియలో స్పీకర్ను అడగకూడదు, అలా స్పీకర్ చేస్తే వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవచ్చని సుప్రీంకోర్టు అయితే తెలిసింది. ఫిరాయింపులపై సుప్రీం అసహనం అయితే ఇలాంటి పార్టీ ఫిరాయింపు అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందని చెప్తున్నారు. వీటిని అరికట్టకపోతే అవి ప్రజాస్వామిక ప్రమాదాన్ని సుప్రీంకోర్టు అభిప్రాయం అయితే వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా పార్టీ ఫిరాయింపు పార్లమెంట్లో చేసిన ప్రసంగాలను కూడా పరిశీలించిన నేపథ్యంలో సిఐజే జస్టిస్ బిఆర్ గవాయ్ వెల్లడించారు. పార్టీ ఫిరాయించిన వారిపై చర్యలు తీసుకోవాలని స్పీకర్కు ఉందని సుప్రీంకోర్టు తెలిపారు. రాజ్యాంగంలో నూట ముప్పై ఆరు, రెండు వందల ఇరవై ఆరు, రెండు వందల ఇరవై ఆర్టికల్స్ న్యాయ సమీక్ష ఆధారంగా ఉన్నాయని గుర్తు చేసింది. అయితే తెలంగాణ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశాలను తాము జోక్యం చేసుకోలేమని హైకోర్టు అయితే డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పును పక్కన పెడుతున్నట్లు సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ప్రజాస్వామ్య ప్రమాదంలో పడే అవకాశం ఉన్న నేపథ్యం పార్టీ ఫిరాయింపై చర్యలు తీసుకునే విషయంలో అసెంబ్లీ స్పీకర్ చాలా ఆలస్యం చేస్తారు. అందుకే పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం ఎమ్మెల్యేకు అనర్హత సంబంధించి ఇప్పుడు ఈ విధానాన్ని పార్లమెంట్లో సమీక్షించాలని సుప్రీంకోర్టు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. పార్టీ ఫిరాయింపు అనర్హత నిర్ణయం తీసుకోవడం వల్ల ఏళ్ల తరబడి కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ఇది మంచిది కానీ సుప్రీంకోర్టు తెలుపుతుంది. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎన్నికల్లో పోటీ చేసిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారని ప్రకటించాలని అనర్హత పిటిషన్ వేసిన భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఎమ్మెల్యేలు పాడి కౌశిక్, కేవీ వేణు, జగదీష్ రెడ్డి అయితే పల్లా రాజేశ్వర రెడ్డి, చింత ప్రభాకర్, కల్వకుంట్ల సంజయ్, బీజేపీ శాసనసభ ఎల్లటి మహేశ్వర రెడ్డి వేరువేరుగా సుప్రీంకోర్టులో పిటిషన్లు అయితే దాఖలు వేయడం, పార్టీ మారిన ఎమ్మెల్యేలు అర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టు ఆదేశాలు ఆదేశాలు ఇవ్వాలని వీరంతా సుప్రీంకోర్టును అయితే ఏడాది జనవరి పదిహేనున కోరారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు పిటిషన్లు సుప్రీంకోర్టులో తొమ్మిది సార్లు అయితే విచారణ కూడా జరగడం జరిగింది. Justice B R Gavai, justice Augustine మహీన్తో కూడిన ధర్మాసనం అన్ని పక్షాల వాదనలు విన్న తర్వాత ఏప్రిల్ మూడవ తేదీన ఆ తీర్పు రిజర్వ్ చేసి తాజాగా గురువారం జూలై ముప్పై ఒకటి తీర్పునైతే వెల్లడించడం జరిగింది. అయితే తెలంగాణ హైకోర్టు ఎమ్మెల్యే అర్హత వేయాలని తాము చేసిన ఫిర్యాదుపై నిర్ణయం తీసుకున్న స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ జాప్యం చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ అయితే మొదట తెలంగాణ హైకోర్టును ఆశ్రయించింది. పిటిషన్ రెండు వేల విచారణ చేపట్టిన జస్టిస్ విజయసేనారెడ్డి ఎమ్మెల్యేలతో మాట్లాడి నిర్ణీత సమయంలోపు అయితే తీసుకోవాలని అసెంబ్లీ సెక్రటరీ ఆదేశాలు. నాలుగు వారాల్లోపు చర్యలు తీసుకోకపోతే సుమోటోగా స్వీకరించి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ తొమ్మిది తేదీన హైకోర్టు ఏకసభ్య త్రీ ధర్మాసనం తీర్పునిచ్చింది. ఈ తీర్పును తెలంగాణ స్పీకర్ కార్యాలయం హైకోర్టులో బెంచ్ను ఆశ్రయించి ఈ క్రమంలోనే సహేతుకమైన సమస్యలు నిర్ణయం తీసుకోవచ్చు అంటూ ఈ ఏడాది అయితే రెండు ఇరవై ఇరవై రెండో తేదీన తెలంగాణ హైకోర్టు డివిజన్ బెంచ్ తేల్చి చెప్పింది. తాజాగా తీర్పును సుప్రీంకోర్టు అయితే పక్కన పెట్టడంతో దీనిపైన నిన్న Revanth Reddy అయితే మాట్లాడడం కూడా జరిగింది. అయితే దీనిపైన సుదీర్ఘ ఆలోచన చేసినట్లయితే తెలుస్తుంది. పార్టీ ఫిరాయింపులో దానం నాగేందర్ రెడ్డి, తెల్ల వెంకట్రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, అరికెపూడి గాంధీ, కాలె యాదయ్య, బండ్ల కిషన్ మోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, సంజయ్ కుమార్, ప్రకాష్ గౌడ్ ఉన్నట్లయితే తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత తీసుకోవాలని స్పీకర్కి అయితే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం మరి చూడాలి. అంటే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిన నేపథ్యంలో వీరంతా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఉంటున్నారు. అయితే స్పీకర్ మరి వీళ్ళపైన చర్యలు తీసుకుంటారా లేదా, మరి Revanth Reddy స్పీకర్ ఏం మాట్లాడబోతున్నారు, మరి వీరిపైన తాజా అప్డేట్ మనం వేచి చూడాల్సింది. శ్రీనివాస్, లోకల్ కరీంనగర్.